ఇండియా ఆస్ట్రేలియా మధ్య టీ20 సిరీస్ ఆసక్తికరంగా సాగుతుంది. ఇప్పటికే 2 మ్యాచెస్ కంప్లీట్ అవ్వగా ఒక మ్యాచ్ వర్షంతో రద్దయిపోయింది. మరొక మ్యాచ్లో ఆస్ట్రేలియా ఘన విజయం సాధించింది. దాంతో సిరీస్లో వెనకబడిన టీమిండియా సిరీస్ గెలవాలంటే ఇక మిగిలిన మ్యాచెస్ను తప్పక గెలవాల్సిన పరిస్థితి. ఈ నేపథ్యంలో మూడవ మ్యాచ్ ఆసక్తికరంగా మారింది. మూడవ మ్యాచ్ ఆదివారం జరగనుంది. ఈ మ్యాచ్లో గెలిచి సిరీస్లో నిలవాలని Surya Kumar సేన భావిస్తుంది. దాంతో ఈ మ్యాచ్లో 2 భారీ మార్పులు చేయాలని టీం మేనేజ్మెంట్ భావిస్తుందట. ఈ నేపథ్యంలో వరుసగా విమర్శలు పాలవుతున్న హర్షిత్ రాణాను పక్కన పెట్టాల్సని చూస్తున్నారట. టీ20లో అద్భుతమైన రికార్డున్న హర్షదీప్ సింగ్ను కాదని హర్షిత్ రాణాకు తుది జట్టులో ప్లేస్ ఇచ్చారు. కానీ రెండవ మ్యాచ్లో అతను పూర్తిగా విఫలమయ్యాడు. బ్యాటింగ్లో కొన్ని పరుగులు చేసినప్పటికీ కూడా బౌలింగ్లో దారుణంగా విఫలమయ్యాడు. రెండవ మ్యాచ్లో కేవలం 2 ఓవర్స్ మాత్రమే వేసిన హర్షిత్ రాణా 27 పరుగులు సమర్పించుకున్నాడు. ఒక వికెట్ కూడా తీయలేకపోయాడు. దాంతో టీమిండియా ఓడిపోయింది. ఇక విమర్శలు కూడా ఎక్కువ అవుతున్నాయి. హర్షదీప్ సింగ్ టీ20స్లో నెంబర్ 1 బౌలర్గా ఉన్నాడు. టీమిండియా తరపున అత్యధిక వికెట్లు సాధించిన బౌలర్గా నిలిచాడు. అలాంటి బౌలర్ను పక్కన పెట్టేసి హర్షిత్ రాణాకు జట్టులో చోటు ఇవ్వడంతో కోచ్ గంభీర్ మీద పూర్తిగా విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మూడవ మ్యాచ్ కీలకంగా మారింది. దానికోసం హర్షిత్ రాణాను పక్కన పెట్టి అతని ప్లేస్లో హర్షదీప్ సింగ్ను తీసుకోవాలని టీం మేనేజ్మెంట్ భావిస్తుంది. అలాగే ఇంకొక మార్పు కూడా చేయాలని టీమిండియా భావిస్తుంది. స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ని పక్కన పెట్టాలని చూస్తున్నారట. కుల్దీప్ గత మ్యాచ్లో 2 వికెట్లు తీసినప్పటికీ కూడా భారీగా పరుగులు సమర్పించుకున్నాడు. 4 ఓవర్స్ వేసి 2 వికెట్లు తీసిన కుల్దీప్ యాదవ్ 45 పరుగులను సమర్పించుకున్నాడు. తక్కువ లక్ష్యం ఉన్న మ్యాచెస్లో అంత భారీగా పరుగులు సమర్పించడంతో టీమిండియా గెలవలేకపోయింది. దాంతో మూడవ మ్యాచ్లో కుల్దీప్ను పక్కన పెట్టేసి అతని ప్లేస్లో వాషింగ్టన్ సుందర్ని తీసుకోవాలని టీం మేనేజ్మెంట్ భావిస్తుందట. వాషింగ్టన్ సుందర్ ఉంటే బౌలింగ్తో పాటు బ్యాటింగ్ కూడా చేయగలడు. ఇటీవల కాలంలో వాషింగ్టన్ సుందర్ మంచి ఫామ్లో కూడా ఉన్నాడు. వికెట్స్ తీస్తున్న బ్యాటింగ్లో పరుగులు కూడా సాధిస్తున్నాడు. కాబట్టి మూడవ మ్యాచ్లో కుల్దీప్ ప్లేస్లో వాషింగ్టన్ సుందర్ తుది జట్టులోకి వచ్చే అవకాశం ఉంది. ఇక మూడవ మ్యాచ్లో గెలవాలి అంటే టీమిండియా స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి మీద కూడా భారీ అంచనాలు పెట్టుకున్నారు. మరి మూడవ మ్యాచ్లో టీమిండియా ఆల్రౌండర్ ప్రదర్శన చేసి విజయాన్ని సాధిస్తుందో లేదో చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం పక్కన గంట సింబల్ కొట్టండి.